Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే నాకు ఫ్రీక్వెంట్గా వస్తున్న ఒక కమెంట్ గురించి అయితే ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదేంటే మీకు ఆల్రెడీ తమ్మునేలు చూస్తే తెలిసిపోయి ఉంటుంది, కానీ నేను చెప్తున్నాను. మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా, మీకు salary వస్తుందా, బాగానే వస్తుందా, ఎంత వస్తుంది ఏంటి అని అయితే కమెంట్స్ చాలా ఎక్కువ వస్తున్నాయండి నాకు. ఆ కమెంట్స్ ప్రతి వాటికి రిప్లై ఇచ్చాక నాకు వీడియో చేస్తే బాగుంటుందని అయితే మాత్రం వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఇంకేంటంటే నా ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. ఆ విషయం అందరికీ తెలిసిందే. మానిటైజేషన్ అవ్వడానికి నేను ఎంత కష్టపడ్డాను ఏంటనేది కూడా చెప్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. అలాగే కొంతమంది మీకు లక్షల్లో ఆదాయం వచ్చేస్తుందా, ప్రతి నెల వచ్చేస్తుందా, మీరు ఛానల్ పెట్టి వన్ ఇయర్ దాటిపోయింది కదా, ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా మీకు పేమెంట్ వచ్చేస్తుందా అని రకరకాల క్వశ్చన్స్ అయితే వేస్తున్నారండి. ఒకటే చెప్పాలనుకుంటున్నాను నేను, కష్టపడందే అసలు ఫలితం ఎవ్వరికైతే రాదు. అలాగే నేను కూడా చాలా కష్టపడ్డానండి, చాలా హార్డ్ వర్క్ అయితే చేశాను. గ్రౌండ్ వర్క్ కూడా చాలా ఎక్కువైతే చేశాను నేను. ఒక త్రీ మంత్స్ పాటు నిద్రలేని రాత్రులు కూడా గడిపాను అనమాట. ఎందుకంటే నాకు యూట్యూబ్ గురించి అయితే నిజంగా పూర్తిగా ఒక అవగాహన లేకుండా యూట్యూబ్ అయితే పెట్టేశాను నేను. తర్వాత ప్రతిదీ కూడా నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నాను అనమాట. యూట్యూబ్ గురించి యూట్యూబ్లోనే సెర్చ్ చేసేదాన్ని, యూట్యూబ్లోనే వచ్చేది దాన్ని బట్టి మొత్తం అంతా అయితే నేర్చుకున్నాను. వీడియోస్ తీయడం అంటే తీసేస్తాం కానీ ఎడిటింగ్ అది అంతకంటే నాకు పెద్దగా సరిగ్గా వచ్చేది కాదు. అది చూసి మొత్తం అయితే నేర్చుకుని డే వన్ నుంచి ఏ రోజు కూడా బద్దకించకుండా వీడియోస్ అయితే పోస్ట్ చేసేదానండి. ఫస్ట్లో వీక్లీ త్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేసేదాన్ని ఒక వీక్కి. అలా వన్ తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత అయితే మాత్రం డైలీ ఒక వీడియో అయితే మాత్రం కంపల్సరీగా పోస్ట్ చేయాలని నేను ఫస్టే అనుకున్నాను. అలాగే అప్పటి నుంచి డైలీ ఒక వీడియో అయితే మాత్రం కంపల్సరీగా మార్నింగ్ టెన్ కల్లా మన ఛానల్లో వీడియో అయితే రిలీజ్ అయిపోద్దండి. ఏది ఎలా ఉన్నా సరే టెన్ కన్నా వీడియో అయితే మాత్రం తప్పకుండా వచ్చేస్తుంది.
ఇంకా ఏం చెప్పాలన్నా టైంకి అయితే గుర్తు రావట్లేదు. మీ ఛానల్ మానిటైజేషన్ డబ్బులు వచ్చేస్తున్నాయి, మీకు ఎన్ని వచ్చేస్తున్నాయి, ఓ లక్ష వచ్చేస్తుందా నెలకి, లేకపోతే మీరు ఎన్ని లక్షలు సంపాదించారు ఇప్పటికైనా చాలామంది అయితే అడుగుతున్నారు. మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినంత మాత్రం లక్షల ఆదాయం అయితే రాదండి, లక్ష లక్షల ఆదాయం అయితే రాదు. ఉంటాయి కొన్ని ఛానల్స్ అయితే ఉండుండొచ్చు, కానీ నాకైతే మాత్రం లక్షల్లో మాత్రం రావట్లేదు. వన్ ఇయర్ అయిపోయింది కదా మీరు పెట్టేసి, వన్ ఇయర్ నుంచి మీకు ఆదాయం వచ్చేస్తుందా, పేమెంట్ వస్తుందా అని అడుగుతున్నారు నన్ను. వన్ ఇయర్ అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత మనకి, నేను స్టార్ట్ చేసేటప్పుడు కూడా నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ రావాలండి. అలాగే ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత మన ఛానల్ మానిటేషన్ అయితే అవుతుంది. అయిన తర్వాత చాలా ప్రాసెస్ కూడా ఉంటుందండి. మానిటేషన్ అయిన తర్వాత వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. తర్వాత మనకి టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత మనకి పిన్ అయితే గూగుల్ పిన్ అయితే వస్తుంది. అదంతా చాలా ప్రాసెస్ ఉంటుందండి. అదంతా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే మనం ఎవరిని అడగక్కర్లేదు, యూట్యూబ్లో చూసి అయితే చేసేయచ్చు. అలాగే మనం అనుకున్నంత ఈజీ అయితే కాదండి. అనుకుంటారు షూట్ చేసి పెట్టేయడమే కానీ షూట్ చేయాలి, ఎడిటింగ్ ఉంటుంది, వాయిస్ ఉంటుంది, చాలా ఉంటుందండి. అదంతా చేయాలంటే చాలా కష్టం. మనం ఎలా అనుకుంటామంటే తీసి పెట్టేస్తే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటాము, రావండి. మనం ఎంతో బాగుంది వీడియో కంటెంట్ చాలా బాగుంది వీడియో తీసి పెడతాం, కానీ ఆ వీడియో అయితే అస్సలు వెళ్ళదు. ఇది పర్లేదు ఓకే ఓకే ఉందంటే మాత్రం వెళ్ళిపోతుంది. ఎవరి ఛానల్ చూస్తే ఛానల్ చాలా బాగా వెళ్తుంది, ఆ ఛానల్ ఎందుకు వెళ్ళట్లేదని మాత్రం అనుకుంటాం. ప్రతిరోజు ఏ పని చేస్తున్నా ఈ రోజు ఛానల్లో వీడియో ఏం పెట్టాలి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అనే విషయమే మనకు గుర్తొస్తూ ఉంటుందండి. ఇది ఒక జాబ్ లాంటిదే. జాబ్ అయితే ఎంత కష్టపడి చేస్తారో అలాగే ఛానల్ కూడా చాలా కష్టపడి చేస్తే ఇప్పుడైతే నా ఛానల్ ఈ పొజిషన్లో అయితే ఉందండి. చాలామంది ఏముంది నువ్వు ఆడతా పాడతా తీసి వీడియోస్ పెట్టేస్తూ ఉంటారు. ఆడతా పాడతా తీస్తే ఏది అవ్వదండి. ఒక ఫోన్ ఉంటే చాలు స్మార్ట్ ఫోన్ వీడియోస్ పెట్టేస్తే అయిపోద్ది అంటారు. నిజంగా స్మార్ట్ ఫోన్ ఉండి వీడియోస్ పెడితే అస్సలు కాదు. మనకి ఫోన్ కూడా మంచి ఫోన్ ఉండాలంటే క్లారిటీ పోవాలి, వీడియో క్లారిటీ లేకపోతే అసలు మనకి వీడియో అయితే అస్సలు వెళ్ళవు మనకి. అలాగే నాకు నా లక్ ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ మంత్ వచ్చేటప్పుడు కూడా నాకు ఒక వీడియో అయితే వైరల్ అయ్యిందండి. మనం ఎన్ని వీడియోస్ అయినా పెట్టొచ్చు, కానీ వైరల్ అయ్యేది ఒకే ఒక వీడియో. ఆ ఒక వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండాలి మనం. నాకు స్టార్టింగ్లో తెలిసేది కాదు. వాళ్ళని వీళ్ళని మీరు నేను ఛానల్ పెట్టాను సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా చెప్పేదాన్ని అప్పట్లో నాకు తెలియక. కొంతమంది చేసుకునేవారు, కొంతమంది చేసుకునేవారు కాదు. అది వాళ్ళ ఇష్టం కదా, అడగడం అంటే మన ఇష్టం. కానీ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఒక్క వీడియో వైరల్ అయితే వేల మంది సబ్స్క్రైబర్లు వాళ్ళే వచ్చేస్తారండి, ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తారు. మనకైనా టైం కోసం ఎదురు చూస్తూ మనం ఏంటంటే మన ఓపికని నశించిపోకుండా చూసుకుంటూ చక్కగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండాలి. ఏ వీడియో వెళ్తే అయితే ఎవరికి తెలియదు. అలాగే నాకు కూడా త్రీ మంత్స్ పెట్టేటప్పటికి ఫోర్త్ మంత్లో ఒక వీడియో అయితే వైరల్ అయిపోయిందండి. ఆ వీడియో ఏంటన్నది ఇక్కడ నేను ఇస్తాను చూడండి. తప్పకుండా వీడియో ఆడవాళ్ళందరికీ బాగా ఉపయోగపడుతుందండి. అంత మంచి వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఏంటంటే మన హెయిర్ ఊడిపోతుంది కదా, ఊడిపోయిన జుట్టు నుంచి హెయిర్ క్లిప్ చేయడం అలాగనేది చూపించాను. అది సొంతంగా నా జుట్టే మొత్తం ఊడిపోయిన దాంతో ఒక హెయిర్ క్లిప్ చేసి సన్నగా ఉన్న మన జడ కూడా లావుగా ఉండాలంటే, చక్కగా ఉండాలంటే, అలాగే మన జుట్టులో కూడా అది కలిసిపోవాలంటే ఎలా ఉంటుందో ఒక వీడియో అయితే చేశానండి.
ఆ వీడియోకి చాలా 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 మంచి ఆదరణ అయితే వచ్చిందండి. వీడియో పెట్టిన టూ డేస్లోనే నాకు మంచి సక్సెస్ అయితే ఆ వీడియో తీసుకొచ్చిందనమాట. ఆ వీడియోని లైఫ్లో అయితే నేను మర్చిపోకూడదు. ఎన్ని వీడియోస్ పెట్టినా మన టర్నింగ్ పాయింట్ ఇప్పుడు వీడియో ఒకటి అయితే ఉంటుంది. దాని తర్వాత చాలా వీడియోస్ వెళ్ళి ఉండొచ్చు, కానీ ఫస్ట్ వీడియో అయితే మాత్రం అదే అండి. చాలా మంచి వీడియో, అదే మీరు మిస్ అవ్వద్దు. దానికి మంచి మంచి కామెంట్స్ కూడా నాకు చాలా వచ్చినాయండి. అలా క్లిప్ మాకు తయారు చేసి ఇవ్వగలరా, మాకు అలా కావాలి ఇలా కావాలని చాలామంది, జుట్టు వేస్ట్ అయిపోతుంటే మీరు మంచి వీడియో చేశారక్క, ఇలా మేము కూడా చేసుకుంటామని చాలామంది అయితే చెప్పారండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. మీ అందరూ దయ వల్లే నేను ఈరోజు ఈ పొజిషన్లో అయితే ఉన్నాను. నేను నేను అసలు ఈ salary వీడియో చేద్దామని అయితే అసలు నేను అనుకోలేదండి. అనుకుంటే నాకు పేమెంట్ మొదలైనప్పటి నుంచే నేను చేసేదాన్ని, అసలు అయితే ఆ థాటే రాలేదు. కానీ పదే పదే మాత్రం కామెంట్స్ అయితే వస్తున్నాయండి నాకు, దానికోసం అయితే చేస్తున్నాను. నా అదృష్టం ఏంటంటే ఆ ఒక్క వీడియోతోనే నాకు salary ఒకే ఒక వీడియో తీసుకొచ్చింది అనమాట. ఆ వీడియో ఇంకా లైఫ్లో మర్చిపోలేని వీడియో. నిజంగా అన్ని వీడియోస్ అలా మళ్ళీ ఆ వీడియో అలా వెళ్ళిందని అన్ని వీడియోస్ అలా వెళ్తాయి అనుకుంటాం, కానీ అలా అయితే అస్సలు వెళ్ళవండి. ఎప్పుడో ఒకటి అర వెళ్తూ ఉంటాయి, కొన్ని కొన్ని వెళ్ళకపోవచ్చు. అలా నాకు నాకైతే మాత్రం ప్రతి మంత్ నాకు నా పేమెంట్ అయితే వచ్చేస్తుంది, నాకు ఇన్కమ్ పర్వాలేదు. అలా అని మరీ డిసప్పాయింట్మెంట్గా అయితే ఏం లేదండి. మనం ఏదైనా సరే సంతోషంగా చేస్తూ ఉంటే సక్సెస్ అయితే సాధించగలము. ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు మనం అనుకుంటే మాత్రం జీవితంలో ముందుకైతే అస్సలు వెళ్ళలేము. అలాగే చాలామంది అనుకుంటే మీకు పేమెంట్ లక్షల్లో వస్తుందా? లక్షలు అయితే రావట్లేదు, వేలల్లో అయితే వస్తుంది. అదొకటే చెప్పగలను నేను. చాలామందిలాగా నేను ఇలా మనం ఏంటి ఇలా చూపించి నాకు ఎంత వస్తుంది, నా పే నా ఫస్ట్ పేమెంట్ ఇది, తర్వాత ఇది, అదే అయితే నేను చెప్పలేనండి. ఎందుకంటే నాకు వచ్చింది ఎంత అన్నది నాకైతే తెలుసు కదా. వేలలో అయితే వస్తుంది, లక్షల్లో అయితే మాత్రం రావట్లేదు. ఛానల్ పెట్టిన వెంటనే ఛానల్ పెట్టినప్పటి నుంచి అయితే రావట్లేదు. ఛానల్ పెట్టిన తర్వాత నాలుగు నెలలు పూర్తయిన తర్వాత అయితే మాత్రం నాకు first salary అయితే తీసుకున్నానండి నేను. first salary తీసుకున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేను. చెప్పాలంటే నాకు ఆత్మస్థైర్యం అనేది ఎక్కువగా పెరిగిందనమాట. ఓకే, నేను కూడా సంపాదించగలను, నేను కూడా ఎలా చేయగలను అయితే మాత్రం అనుకున్నాను. యూట్యూబ్ ఛానల్ మీలో అందరూ కూడా ఎవరు కావాలంటే వాళ్ళందరూ కూడా పెట్టుకోవచ్చండి ఛానల్లో, దేంట్లో తప్పే లేదు. మీ దగ్గర టాలెంట్ ఎలా ఉంది, దేన్ని అయితే ఎక్కువగా మీరు చక్కగా చూపించగలరు అన్నది అయితే మాత్రం తప్పకుండా. కొంతమంది ముగ్గులు పెడుతున్నారు, కొంతమంది ఏదైనా ఆర్ట్ చేస్తున్నారు, కొంతమంది వ్లాగ్స్ చేస్తున్నారు, కొంతమంది కుకింగ్ చేస్తున్నారు, ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కానీ ఒకటే చెప్పగలను, జీవితంలో ఏది మాత్రం శాశ్వతం కాదు. అలాగే ఒకదాని మీద హోప్ అయితే పెట్టుకోకూడదండి. జాబ్ చేసుకునే వాళ్ళు కానీ సైడ్ బిజినెస్ వాళ్ళు అవన్నీ చూసుకుంటూ సైడ్కి ఇదైతే చేసుకోవాలి తప్ప దీని మీద అయితే మాత్రం హోప్ అయితే పెట్టుకోకూడదు. నేనంటే నిజంగా చెప్పాలంటే టైం పాస్కి అయితే పెట్టుకున్నాను, కానీ నా లక్ బాగుండి నా అదృష్టం బాగుండి నాకైతే మాత్రం మంత్లీ అయితే మాత్రం నాకు salary వస్తుంది, అదొకటే చెప్పగలను. చెప్పాను కదా ఎలా చూపించి అయితే చెప్పలేనని, కానీ అందరిలాగా ఎలా చూపించి చెప్పాలంటే ఎలా చెప్పాలో కూడా మరి దేన్నైతే నేను ఎగ్జాంపుల్గా చూపించాలో కూడా నాకు తెలియట్లేదు. ఇలా కొద్దిగా ఎక్కువే వస్తుంది నాకు కూడా, పర్వాలేదు.
చూసారా ఇంత వస్తుందండి నాకు. ఎలా ఎలా పట్టుకోవడం కూడా రావట్లేదు నాకు, నిజం చెప్పాలంటే ఎలా పట్టుకోవడం కూడా రావట్లేదు. మా వారుంటే బాగా చూపించేవారు, ఆయన అయితే టైంకి లేరు ఇంట్లోనే. నాకు ఎలా పట్టుకోవడం కూడా నాకు రావట్లేదు. ఇంత అయితే వస్తుందండి నాకు salary, పర్వాలేదు, not bad. కానీ ప్రతి మంత్ అయితే మాత్రం salary తీసుకుంటున్నాను నేను. మనకి చెప్పడం మర్చిపోయి, మనకి salary రావాలంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే కానీ salary అయితే రాదు కదా. ఆ విషయం యూట్యూబర్స్ అందరికీ చాలామంది తెలుసు. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత salary అయితే వస్తుందండి మనకి. అలాగే హండ్రెడ్ పైన కూడా మనకి అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి హండ్రెడ్ డే బార్డర్ క్రాస్ చేయొచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే ఈ ప్రతి నెల శాలరీస్ వస్తాయి అనుకునేది అయితే మాత్రం కాదండి. ఒక నెల రావచ్చు, రాకపోవచ్చు, నెక్స్ట్ మంత్ అయితే రావచ్చు, లేదంటే త్రీ మంత్స్కి రావచ్చు, లేదా వన్ ఇయర్కి రావచ్చు, చెప్పలేం. మన వీడియోస్ చూసేదాన్ని బట్టి మనకు వచ్చే వ్యూస్ని బట్టి అయితే ఉంటుంది. అలాగే మన వీడియోస్లో పడే యాడ్స్ని బట్టి ఉంటుందండి. యాడ్స్ ఎన్ని ఎక్కువగా వస్తే మనకు అంత ఇన్కమ్ అయితే ఎక్కువగా అయితే వస్తుంది అనమాట. నాకు తెలిసినంత వరకు ఇదే చెప్పగలను నేను, ఇంతకు మించి చెప్పలేను. మీ అందరి డౌట్స్ అయితే క్లారిఫై అయిపోయిందని అయితే అనుకుంటున్నాను నేను. చాలా క్లారిటీగా అయితే చెప్పాను నేను. YouTube ఛానల్ పెట్టినట్లయితే మాత్రం రాదు. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, నాలుగు వేల గంటలు వాచ్ టైం కూడా అవ్వాలండి. ఇదంతా అయిన తర్వాత కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అది అయిన తర్వాత అయితే మాత్రం తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ నాకు చెప్పాలంటే ఫస్ట్ వీడియోకే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మాత్రం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయినాయి. లేదని అయితే నేను చెప్పట్లేదు. ఫస్ట్ వీడియోకి అయితే చక్కగా కంప్లీట్ అయిపోయినాయి. ప్రతి నెల అలాగా నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అవుద్దని అయితే మాత్రం మనం అనుకోకూడదు. చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా కష్టపడాలి. చాలా కష్టపడితేనే మనకు తగిన ఫలితం అయితే దక్కుతుందండి. కానీ మనం కష్టపడి సంపాదించిన దాని మీద ఎప్పుడూ కూడా చాలా ప్రేమ అయితే ఉంటుంది, చాలా మక్కువగా అయితే ఉంటుంది. ఇది నిజంగా నేను కష్టపడి సంపాదించుకున్న సొమ్ము అనమాట. ఇప్పుడు నేను కూడా ఇండిపెండెంట్గా ఎవరికైనా కావాలా మీకు, నీకేమైనా ఖర్చు ఉందా, తీసుకో, నీకేమైనా ఖర్చు ఉందా తీసుకో, నీకేమైనా ఖర్చు ఉందా తీసుకో అని ఇచ్చేస్తున్నాను అనుకుంటున్నారేమో. అస్సలు ఇవ్వట్లేదు. నేను పొదుపుగా దాచుకుంటున్నానండి వీటిని. నువ్వు తీసుకో నువ్వు తీసుకోలేదు మాత్రం ఇవ్వట్లేదు. ఎప్పుడన్నా సమయ సందర్భం పడితే మాత్రం మనం చేయాలిగా తప్పదు, కానీ అలా అనమాట. మనం ఎంత salary వచ్చినా సరే ఖర్చు పెట్టుకోవాలి, అందులో కూడా కొద్దిగా పొదుపు చేసుకుంటే కనుక బాగుంటుంది. ఎందుకంటే రోజు వచ్చే జీతాలు అయితే కాదండి యూట్యూబ్, దాని గురించి. ఇంకొకటండి, మీరు అందరూ కూడా ఇలాగే చక్కగా నా ఛానల్ చూసి ఆదరించి ఇంకా కొత్త కొత్తగా సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యి బాగా మంచి చూసి వస్తే కనుక ఫ్యూచర్లో లక్ష సంపాదించడం కూడా పెద్ద ఇదేం కాదండి, బాగా రావాలి. కానీ అంతవరకు నేను ఎదగాలని, నా ఛానల్ ఎదగాలని అయితే మాత్రం మీరు అందరూ కోరుకోండి. నేనైతే కూడా చాలా కష్టపడే చేద్దామని అయితే అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండి, వేరే ఛానల్. ఆ ఛానల్ నేమ్ కూడా చెప్తాను మీకు నెక్స్ట్ వీడియో తప్పకుండా, లేదా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి మీరు. ఇంకా ఏంటి మీ క్వశ్చన్స్? ఓకే, మనదంతా కూడా salary పేమెంట్ ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఎంత వస్తుందని అడిగితే పర్లేదు, ఓ లక్ష వస్తుందా అంటారు చూసారా. అప్పుడే లక్ష వస్తుందని చెప్పాలా, ఏమి రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే మాత్రం. లక్ష అయితే రాదని అంటే ఒక యాభై వేలు వచ్చేస్తుందా అంటే మనం మాట్లాడినంత ఈజీ కాదు. యాభై వేలు లక్ష రావడం అంటే మనం మాట్లాడినంత ఈజీ అయితే కాదు. ప్రతి నెల మాత్రం మీ అందరి దయవల్ల నాకైతే మాత్రం salary అయితే వస్తుందండి. నేను దాని salary అనే పిలుచుకుంటాను. ఇంకొకటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కౌంట్ అవుద్ది అని ఒకళ్ళు ఎవరో క్వశ్చన్ చేశారు, దానికి కూడా ఆన్సర్ దీంట్లో చెప్పేద్దాం అనుకుంటున్నాను నేను.
నాకైతే మాత్రం మన రెండో తారీఖు నుంచి మళ్ళీ రెండు వరకు అయితే మాత్రం కౌంట్ అవుద్దండి నాకు, రెండు నుంచి రెండు వరకు. మిగిలిన వాళ్ళకి ఎలా వద్దో నాకైతే అసలు తెలియదు. నాకైతే రెండు నుంచి రెండు వరకు అయితే కౌంట్ చేస్తారు. ఈ లోపల హండ్రెడ్ డాలర్స్ అయిపోతే మాత్రం మనకి వేసేస్తారు. తర్వాత ఆ మంత్ లాస్ట్కి అయితే ఇరవై ఐదు ఇరవై మూడు నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు లోపల అయితే మాత్రం మనకి మన అకౌంట్లో అయితే salary పడిపోద్దండి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మనం ఎవరికి చెప్పకర్లేదు, చాలా ఈజీ అనమాట. మళ్ళీ అయితే మన అకౌంట్లో అయితే పడిపోతుంది. ఇంకా టైంకి అయితే గుర్తు రావట్లేదు, నేను రాసుకోవాల్సింది. ఫోన్లో ఈ వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుందండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఇదిగో ఇదే నా salary. నెల నెల లక్షలు అయితే రావు, వేలు అయితే మాత్రం కంపల్సరీ ఇప్పటి వరకు వచ్చినాయి. ఫ్యూచర్లో వస్తాయో రావో నాకు తెలియదు, కానీ రావాలని అయితే మాత్రం నేను కోరుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి. Thank you, thanks for watching my channel. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీలో ఎవరికైనా ఈ వీడియో అయితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. నా వీడియో ఇంకో పది మందికి అయితే మాత్రం వెళ్తుంది, రీచ్ ఉంటుంది అనమాట మీరు ఇచ్చే లైక్ వల్ల. అందుకు తప్పకుండా ఒక లైక్ అయితే ఇస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేస్తారులేండి. ఓకే, బాయ్ అండి. Thank you, thanks for watching my channel.